ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ బాగున్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 97వ అధ్యాయము 14వ వచనము. అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం ఎరుగను కనుక నేను అతను ఘనపరచెదను అని వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి 1000 చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడు అన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారని నన్ను స్టేటస్ పెట్టినా చూడండి. ఇక్కడ ప్రతిదినము కూడా మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారన్నమాట. ఎందుకంటే నేను మరి విన్న వాటిని కన్నవాటిని అన్ని జన్మలన్నిటి అందరికీ తెలియజేయమని దేవుడు నాతో చెప్పినప్పుడు మరి దేవుడిని అడుగుతారని ప్రతిదినం ఒకటి దేవుడు ఈ రోజు వాగ్దానం ప్రభు అది నేను చెప్పాలి ప్రభు అని చెప్పిన అడిగినప్పుడు దేవుడు ఇస్తారనమాట. ఫస్ట్ ప్రార్థన చేస్తాం, స్తుతులు చెల్లిస్తాం, మరలా ప్రార్థన చేస్తే దేవుడిని అడుగుతారనమాట. దేవుడు వాగ్దానం ఇస్తారనమాట. ఈ విధంగా మరి సాయంత్రం పూట మరి ఇంకా ప్రతిరోజు ప్రతి సంవత్సరం బట్టి కూడా దేవుడు మరి నేను మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారండి దేవునికి. అప్పుడు దేవుడు మరి వాగ్దానం ఇస్తారనమాట. మరి రోజుకు ఒకసారి భోజనం చేసి మరి మధ్యాహ్నం పూట మరి రాత్రికి ఉపవాసం ఉంటారనమాట. ఈ విధంగా మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారన్నమాట. ప్రతిదినము కూడా నూతనమైన వాగ్దానం నూతనంగా బలపరుస్తుంది. దేవునికి కోటి కోటి స్తోత్రం చెల్లించుకుంటాను. ఇప్పుడు ఈరోజు మనం వాగ్దానం ఏం మాట్లాడుతున్నారంటే దేవుడు యెహోవా మనం ఆశ్రయం చేసుకున్నాం కాబట్టి, మొన్న దేవుణ్ణి నివాసాలంగా చేసుకున్నాం కాబట్టి మనకి ఏ భయం రాదంటున్నారు. ఏ తెగులు కూడా సమీపించదన్నారు. మన మార్గంలో మనం కాపాడాక ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తా అంటున్నారు. నీ పాదాలకి ఏ రాయి తగలకుండా వారు తమ చేతులు వేతి పెట్టుకుంటా అంటున్నారు అనమాట. ఎందుకంటే మనం ఆయన్ని నమ్ముకున్నాం కాబట్టి మౌన చాటు నివసిస్తున్నవాడు శాశ్వత నివసించేవాడు అనమాట. ఆయన్ని మనకు ఆశ్రయం, మన కోట అనమాట. మనం నమ్ముకున్న దేవుడు సహాయకుడు అనమాట. ఆయన ఎటకని నుండి మనం నడిపించే దేవుడు, నాశనమైన తెగులు రాకుండా మనం రక్షించే దేవుడు అనమాట. ఆయన తన రెక్కలతో మనకు కప్పుతా అంటున్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతున్నారు. ఆయన రెక్కలతో మనకు ఆరోగ్యం కలుగ చేస్తానంటున్నారు. ఆయన సత్యము, ఆయన కేడెము డాలని అన్నారు అనమాట. ఆయన చెప్పేవన్నీ కూడా నిజం అనమాట. నాకు తెచ్చి నెరవేర్చే దేవుడు మన దేవుడు అనమాట. రాత్రి కలుగు భయం కానీ పగటి వేళ బాణం కానీ చీకట్లు సంచరించు తెగులు కానీ మధ్యాహ్నం మీద పాడు రోగంగా నీ భయపడుకుంది అంటున్నారు. నీ పక్కన 1000 మంది పడిన నీ కుడి పక్కన 10,000 మంది కూలిన భయం నీ దగ్గర రాదన్నారు. నీ కళ్ళారా చూచుండగా భక్తిహీనుల ప్రతిఫలం కలుగును అంటున్నారు. మరి యెహోవా మన నివాసాలను చేసుకున్నట్టు మనం ఆపత్కాలం మనం గుర్తు మనం ఆయనకు మొరపెడితే తప్పకుండా మనల్ని విడిపించే దేవుడు మనం మహింపరుస్తాం అనమాట. ఆయన చేయటకు మన తోడుగా ఉంటుంది, ఆయన బాహువులు మనం బలపరుస్తుంది అనమాట. అందుకని మనం మనుషులు నమ్ముకుంటే అంటే యెహోవాను ఆశ్రయించడం అనమాట. రాజులు నమ్ముకుంటే యెహోవాను ఆశ్రయించడం అనమాట. దేవుని కృప వల్ల మరి నేనైతే బైబిల్ మొత్తం కంప్లీట్గా రాస్తానండి. 3 సంవత్సరాలు పట్టిందనమాట రాయటానికి. ఇప్పుడు మరి స్వస్థ వాక్యాలు అయితే 9,000 సార్లు రాశారనమాట. ఈ విధంగా మనం ప్రతిదినం కూడా మరి దివారాత్రులు మరి ప్రార్థన చేస్తున్నాం, అదే కాదు సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం. మరి అందుకని ఆయన వాక్యం మనం భక్తి ఇస్తుంది, మన బాధలు మనకు నెమ్మది కలిగిస్తుంది. బైబిల్ చదువుతున్నాం.
ఇంకా మరి స్తుతియాగం చేస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకి ఏ భయం రాకుండా ఎవరు నేను కాపాడుతాను, నీ ప్రాణం కాపాడుతా అన్నారు. నీ రాకపోవల్ల కూడా తోడుకుంటా అన్నారు. నిజంగా మరి వరకు ఆయన సమీపం దేవుడు అనమాట. బాధపరిచే వారికి న్యాయం తీర్చే దేవుడు, ఆకలి దేవుడు, ఆహారం దయచేసి దేవుడు. ఆయన వల్ల మనకు దీర్ఘ కలుగుద్ది అనమాట. మన శరీరాన్ని మీద అనుకుంటే వారిని పూర్ణ గల కాబట్టి చేతి దేవుడు మన దేవుడు అనమాట. సమస్యల వారి బలం ఇచ్చే దేవుడు, శక్తి బలాభివృద్ధి కలిగే దేవుడు మన దేవుడు అంటే భయపడకు దేవుడు అయినా అంటున్నారు. దిగులు పడకు, నేను బలపడతా, నీ సహాయం నేను బలపడతాను, నీ సహాయం చేయబడి నేనే అని చెప్పేసి ఏదైనా మాట్లాడారండి. ఏదైనా మరి వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటే ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ సర్వశక్తిమంతుడ ఘనమైన నామమునకు గల స్తుతి స్తోత్రం తండ్రి. మీద ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తట్టండి, అక్కడ కొడుకు తట్టండి. చిన్న బిడ్డలు మంచి ఆరోగ్యం దేశాలు దేవుని నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చింది ఆది ఆది సహాయం దయచేయండి. ఆయన సస్పర్శ వాళ్ళు లేతండి, రక్షణ రక్షణ దయచేయండి. మీ త్వరగా రాని మీ రక్షణ మీద సిద్ధపడిన కృప చెప్పమని ఉన్న భాగ్యం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నానండి. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి మా కుటుంబం కోరుకోవడం మీరు ప్రయత్నం చేయమని మనం చేసుకుంటున్నానండి. God bless you.